ONGOLE నగరంలోని కొణిజేడు బస్టాండ్ వద్ద ఉన్న ఈద్గాలో వేలాది మంది ముస్లిం సోదరులు పాల్గొని ప్రార్థనలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా మత పెద్దలు మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ అల్లా చూపిన శాంతి, కరుణ, దయ, సేవా మార్గంలో నడుచుకోవాలన్నారు.
రంజాన్ పర్వదిన విశిష్టతను, అల్లా గొప్పతనాన్ని, ఖురాన్ పవిత్రత గురించి వివరించారు. మత సామరస్యానికి ప్రతీకగా రంజాన్ నిలుస్తోందని మత గురువులు ఉద్ఘాటించారు. పవిత్ర రంజాన్ పర్వదినాన్ని ముస్లిం సోదరులు ONGOLE నగరంలో ఘనంగా నిర్వహించారు. ప్రార్థనలలో ముస్లిం సోదరులు అధిక సంఖ్యలో పాల్గొని ప్రార్థన నిర్వహించి ఒకరికొకరు రంజాన్ శుభాకాంక్షలు తెలియజేసుకున్నారు. ఈ సందర్భంగా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు, సిబ్బంది గట్టి భద్రతా ఏర్పాట్లు నిర్వహించారు.
ونعوذ بالله من شرور أنفسنا.
मस्तान गेट के पास मस्तान भाई है, उन्होंने भी ख्याल करो।
ఈరోజు రంజాన్ పండగ, ఈదుల్ ఫితర్ అంటారు. చాలా పవిత్రమైన దినము. ఒక నెల రోజుల పాటు ఉపవాసాలు ఉండి రోజా తరావీ నమాజ్ చదివి, ఖురాన్ మొత్తం చదివి, ఖురాన్ మొత్తం విని, నమాజులో ఖురాన్ మొత్తం విని ముస్లిం సోదరులందరూ ఈద్గా మైదానంలో జమ అయ్యారు. ఈద్ నమాజ్ చదువుకొని దువా చేసుకొని మళ్ళీ తమ తమ ఇళ్ళకి తిరుగు వాపస్ అవుతున్నారు. ఈరోజు చాలా పవిత్రమైన చాలా మంచి రోజు. రంజాన్ పండగ సంవత్సరంలో ఒకసారి వస్తుంది. ముస్లిం సోదరులకి చాలా మంచి చాలా మంచి రోజు. ఒక నెల రోజుల పాటు ఉపవాసాలు ఉన్నారు, చాలా త్యాగాలు చేశారు. ఈరోజు దాన ధర్మాలు కూడా చేస్తారు. రంజాన్ రంజాన్ నెల అంటే దాన ధర్మాలు చేసే నెల అన్నమాట. జకాత్ ఇచ్చే, ఫిత్రాలు ఇచ్చే నెల అన్నమాట. ఈ ఈ నెలలో చాలా చాలా సోదరులు వాళ్ళ వాళ్ళ సొమ్ముని వాళ్ళ సొమ్ముని ఈ నెలలో జకాత్ జకాత్ ఫిత్రా ఇస్తారు. అందరికీ శుభాకాంక్షలు.